కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.
ప్రస్తుతం వెలికట్ట గ్రామం బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, ప్రజలకు ఏం చెప్తారు? ఇంకా
ముందుగా మీ అందరికీ నమస్కారం. నా పేరు బంధు శ్రీనివాస్. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మా గ్రామం ఏకగ్రీవంగా నన్ను నిలబెట్టింది. గ్రామం కోసం నేను ఇంతకుముందు కూడా నేను మాజీ సర్పంచ్ని. ఇంతకుముందు నేను చేసిన కార్యక్రమాలు గ్రామంలో గుర్తించడం మెయిన్గా ముఖ్యంగా సీసీ రోడ్లు చేసినాం. గ్రామంలో ప్రతి ఒక్కరికి పెన్షన్ పెన్షన్ వచ్చేటట్టు, గ్యాసులు వచ్చేటట్టు చేసినాం. కరెంట్ కరెంట్ వచ్చేటట్టు చేసినాం. కేసీఆర్ ద్వారా, దయాకర్ రావు ద్వారా, కాలువల ద్వారా నీరు వచ్చింది. నిరంతర కరెంట్ కరెంట్ వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. అదేవిధంగా ముఖ్యంగా రైతులకు రైతు బంధు పెట్టిండు, డబుల్ బెడ్రూమ్లు కూడా పెట్టిండు. దాంతోపాటు మా గ్రామంలో మా పెద్ద గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇప్పుడు నాలుగు గ్రామ పంచాయతీలు విడిపోయినా మాది మేజర్ గ్రామ పంచాయతీ. ఈ ఊర్లో మేము ముఖ్యంగా గమనించిన సమస్య ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్. సీసీ రోడ్లు మొత్తం అన్ని రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది. ఇప్పుడు నేను కనుక సర్పంచ్ నన్ను గెలిపించినట్లయితే డ్రైనేజీ నీట్గా మంచి డ్రైనేజీ సిస్టమ్ని ఏర్పాటు చేసి గ్రామాన్ని పచ్చగా సస్యశ్యామలంగా ఏ అభ్యర్థికి ఏం ప్రజలకు ఏం ఇబ్బంది ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తారని మీరందరూ నన్ను మన్నించి మీ బిడ్డగా అత్యధికంగా ఓట్లేసి నన్ను గెలిపించాలని, మరొకసారి నాకు అవకాశం ఇవ్వాలని గ్రామంలో ఈ మా న్యూస్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అత్యధికంగా ఓట్లేసి
మీ అందరికీ ఓట్లు వేయాలని నా యొక్క ప్రార్థన.
కాంగ్రెస్ పార్టీ ఆరు సంక్షేమ పథకాలతో మేము గెలుస్తా ఉంటున్నారు, మీరేం చెప్తారు ప్రజలకు?
కాంగ్రెస్ పార్టీ మోస మోసపూరితమైన పార్టీ. వాళ్ళు చెప్పిన హామీలు ఏదో ఒకటి కూడా చేయలేదు.
ఒంటరి మహిళలకు రెండు వేల ఐదు
వంద అబద్ధ వంద వంద చెప్పారు, ఒక్కటి కూడా చేయలేదు. ఒంటరి మహిళలకు పెన్షన్లకు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తాను, ఇవ్వలే. సన్నోట్లకు బోనస్ ఇస్తాను, ఒకసారి ఇంతవరకు ఇవ్వలేదు. ఇరవై ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఇవ్వలే. కాబట్టి గ్రా కాంగ్రెస్ పార్టీ యొక్క మాటలను ఈ గ్రామ ప్రజలు నమ్మొద్దు, వాళ్ళు మోసపూరితమైనది. కాబట్టి మీరందరూ తులం బంగారం ఇస్తున్నాడు, ఎవరికి ఒక్కరికి కూడా ఇవ్వలే. కాబట్టి మీరు అందరూ గమనించి నా మీద దయతోటి మరొక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా.
వెలికట్ట గ్రామ సీనియర్ నాయకులు మనతో శ్రీని గారిని ఎలా గెలిపించుకోబోతున్నారు?
గత నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయం చేస్తున్నా. ఎంతో మంది సర్పంచ్లను గెలిచిన నీతికి నిజాయితీకి మారు పేరు మా బంధు శ్రీనివాస్. మా గ గతంలో ఒకసారి సర్పంచ్ చేసిండు, ఇంత చెడు పేరు కూడా లేదు. భూముల కుంభకోణాలు కానీ, ప్లాట్ల కుంభకోణాలు కానీ, ఏదైనా మాఫియా కానీ అటువంటి లేవు. పిలిస్తే ఉరికొచ్చి చేసే మనిషి ఆ మనిషి. అటువంటి వ్యక్తికి ఇస్తామా? ఈ ప్లాట్ల పంచాయతీ చేసి దోపిడీలు చేస్తూ వాళ్ళకి మేము ఓట్లు వేస్తారా? జనానికి ఎరికే ఆ వ్యక్తి ఎటువంటి వాడు అనేది. అతను ఖచ్చితంగా గెలుస్తానని కూడా మాకు తొంభై తొమ్మిది పర్సెంట్ మాకు తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రలోభాలకు లోనై పైసలు తీసుకొని అవి తీసుకొని ఓట్లు ఎత్తా అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అట్లా జరగదు, అటువంటి జరగదు. పైసలు తీసుకున్నా కూడా జనం ఇతనికే ఇస్తారు. ఎందుకంటే ఇది మంచికి మారు పేరు బంధు శ్రీనివాస్. అతన్ని గెలిపించాలి, గెలుస్తాడు కూడా, నాకు నమ్మకం ఉంది. భగవంతుడు అంటే నేను ఒకటి నమ్ముతా. నేను ఎవరికైతే సపోర్ట్ చేసినో ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంది సర్పంచ్ మంగ్యా నాయకుని చేసినాం, దామోదర్ రెండుసార్లు సర్పంచ్ చేసినాం, శ్రీనివాసం చేసినాం, ఎంతో మంది చేసినాం. వాస్తవం కూడా చేతి వాటం ఉంటుంది. మంచి వ్యక్తి, అతనికే జనం వేసి గెలిపించాలి. గెలిస్తే సమస్యలు తీరుతాయి. ఎన్నో ఉన్నాయి సమస్యలు, లేవని కాదు, ఉంటాయి. డ్రైనేజ్ సమస్య ఉన్నది, చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క మనిషికి ఉన్న సమస్య ఉంటుంది. ఆ సమస్యలు తీరవేర్చిన మనిషి వ్యక్తి, పేదోడు అయినా కూడా మంచి మనిషి, పిలువంగానే వస్తాడు, వాడి కింద కూడా కూర్చుంటాడు. అటువంటి వ్యక్తి మనకు కావాలి. ఆయన గెలిపించాలని నేను ప్రజల తరపున నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా గెలుస్తాడు.
రిటైర్డ్ టీచర్ అనుకూలంగా ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఎలా వెళ్ళబోతున్నారు ప్రజల్లోకి?
ముఖ్యంగా శ్రీనివాస్ యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. ఆయన చాలా ఓపికతోనే సమస్యలు పరిష్కరిస్తాడు. ఎవరితో తగాదు పెట్టుకున్నటువంటి కాదు. ఇదివరకు ఉన్నటువంటి అనుభవ ప్రకారం చేసిన వర్కులు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బంధు శ్రీను యొక్క మంచి వ్యక్తిత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలకట్ట గ్రామ ప్రజలందరూ కూడా మన గ్రామం బాగుపడాలంటే బంధు శ్రీను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రజలకు ప్రార్థన.
సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ గారు మనతో ఉన్నారు. నా చెప్పండి, ఆ బంధు శ్రీను యొక్క గెలుపు కోసం ఎలా అహర్నిశలు కృషి చేస్తారు, ఏం చెప్తారు అసలు?
mahabubabad news గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. మా కోరిక ఏంటంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం పోతుంది మాకు అవసరం లేదు. ఎలకట్టే వరకు మాకు సీన్ కావాలనేది మా కోరిక. అది మేము అందరం కలిసి సీన్ అయితే సర్పంచం చేస్తాం. అది ఆల్రెడీ అయిపోయింది.
మా సర్పంచ్ అభ్యర్థి ఉత్తముడు, ఇంతకుముందు చేసిండు, కాంట్రవర్షన్ లేదు, అందరిని కలుపుకుపోయే వ్యక్తి. ఇంకోటి పార్టీ పరంగా అవతల పార్టీ వాడు చేసింది ఏం లేదు. మా చేసిన అభివృద్ధి గురించి చెప్పుకున్నా సరిపోతుంది మాకు. అవినీతి గురించి అవతల అనుకునేది తప్ప మా మా పార్టీకి లేదు. మా అభ్యర్థికి తప్పకుండా గెలుస్తాడని మా కోరిక.
బంధు శ్రీను యొక్క గెలుపు కోసం ఏం కార్యక్రమాలు చేస్తారు, ప్రజల్లోకి ఎలా వెళ్తారు, మీ నినాదం ఏంటి అసలు?
బంధు శ్రీనివాసు ఇది వరకు చేసిండు ఫైవ్ ఇయర్స్, అప్పుడు కూడా చాలా బాగున్నది. ఆయనే చదువుకున్న వ్యక్తి. ఇంతవరకు అప్పుడు ఫైవ్ ఇయర్స్ చేసినప్పుడు ఎటువంటి రిమార్క్ లేదు స్వామికి. కాబట్టి ఈసారి కూడా మా వెలికట్టే గ్రామ ప్రజలు స్వామికి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారు.
గ్రామ సీనియర్ నాయకులు, గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు. అన్న చెప్పండి, ఎలా గెలిపించుకోబోతున్నారు?
అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. మా అంటే పోయినసారి రెండు వేల పద్నాలుగు కూడా సీన్ అంటోడు మా సర్పంచ్గా పోటీ చేసిండు, గెలిచిండు. అత్యధిక మెట్టు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. డయానా నాయకత్వంలో మండల పార్టీ కానీ వెల్కట్ వాళ్ళు అందరూ కలిసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అంతా అందరం కలిసి అందరికీ నమస్కారం.
గ్రామ అభివృద్ధిలో శ్రీను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడున్నటువంటి సమస్యలు డ్రైనేజ్ కూడా గుర్తించారు, అవి పూర్తి స్థాయిలో చేస్తారంట. అలాగే దయాకర్ నాయకత్వంలో పూర్తి స్థాయిలో బంధు శ్రీని గెలిపించినటువంటి బాధ్యత మాదని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రావంత వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.